ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో బాగా హల్చల్ అయ్యే న్యూస్ ఏంటంటే monalisa కుంభమేళంలో. ఇక ఒక యూట్యూబ్ ఛానల్లో పెట్టిండు ఆయన, భలే పెట్టిండు, అందం శాపమా? అసలు నువ్వు ఎట్ట పెట్టినావు అసలు అందం ఎందుకు శాపం అవుతుంది? ఒక్కళ్ళు ఇద్దరు అంటే సర్లే పాపం అని, వంద మంది అన్నా పాపం వచ్చిన వాళ్ళని ఫోటో ఇవ్వడం, వాళ్ళు చెప్పిన మాటలు స్వీట్గా చెప్పి తన కళ్ళతో మంచిగా ఎక్స్ప్రెస్ చేసి అన్న స్మైల్ పోకుండా ఉంటే, మీరు ఒక ఇద్దరు మైకులు అనుకుంటుండే, ఒక రెండు మూడు ఫోన్లు అనుకోండి పర్లేదు. ఇలా ఎక్కువ మంది వచ్చేస్తే ఏ పిల్లకైనా చిరాకు రాదా? ఇంతమందిలో అసలు ఏం సమాధానం చెప్తుంది? అయినా సో ఫస్ట్ టైం కాబట్టి కొద్దిగా హ్యాండిల్ చేసుకుంటే ఏదో మేనేజ్ చేసింది. అరే తన పని తను చేసుకొని ఇవ్వకుండా మీ పనులు మీరు చేసుకొని చక్కగా ఒక వీడియో తీసామా, మళ్ళీ ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లో పెట్టామా, అయిపోయాయి చాలు, ఇక మనకి వ్యూస్ వచ్చేసినాయి అంతే. కానీ పిల్ల వచ్చిన పని చేసుకోకుండా మళ్ళీ వెళ్ళిపోయింది ఇంటికి. మీరే మీకేం అసలు. కానీ తన కళ్ళు చాలా బాగున్నాయి. ఒకటి చెప్పాలంటే కళ్ళు, మొహం, నవ్వు ఏ హీరోయిన్ కూడా పనికి రాదు అని చెప్పను, కానీ వాళ్ళకన్నా చాలా బాగుందన్నమాట. సో మీరు అనుకోవచ్చు మీ ఫేవరెట్ హీరోయిన్ గురించి నేను అనట్లేదండి, కానీ ఆ పిల్ల గురించి వచ్చిన ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో వచ్చే కామెంట్స్ గురించి మాట్లాడుతున్నాను. నిజంగా కళ్ళు బాగుంది, వంటలక్కలాగానే ఉంది, కానీ కళ్ళు ఒక్కటి చాలా హైలైట్గా బాగుంది. అండ్ మీరు పెట్టే ఈ యూట్యూబ్ ఛానల్స్లో పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నాయి చూడండి, వాళ్ళు పెట్టే ఏంటంటే అందం శాపమా, సో పాపం భరించలేకపోయింది, మైకులు పడేసింది, ఫోన్ పగలగొట్టేసింది అని చెప్తున్నారు వాళ్ళు. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక ఒక నార్మల్ అమ్మాయి ఒకే ఒక నైట్లో సెలబ్రిటీ అయిన తర్వాత తను ఎలా హ్యాండిల్ చేసిందని నేర్చుకుని వచ్చిందామా, నేను సెలబ్రిటీ అయిపోతాను, ఇంతమంది వస్తే ఇంతమంది వచ్చినా నేను నవ్వుతూ హీ ఆ అని కళ్ళతో ఎక్స్ప్రెస్ ఇచ్చుకుంటా మాట్లాడడానికి, ఒకళ్ళిద్దరైతే సర్లే పాపం. ఆ ఫోను కాదు, పక్కన మైక్ ఉంది చూడండి, దాన్ని పెట్టి గుద్దాల మూతి మీద, అప్పుడు మీ దగ్గర రాడు ఎవరైనా సరే. ఎంతమందిని హ్యాండిల్ చేస్తుంది ఆ పిల్లైనా సరే. మీరేమో ఫోటోలు తీసుకుంటారు అవి. కానీ ఒక్కటి చెప్పాలి గుడ్ న్యూస్ మీకు, తను ఇన్స్టాగ్రామ్లో వన్ మిలియన్ సబ్స్క్రైబ్ ఫాలోవర్స్ పెరిగిర్రు. ఇన్స్టాగ్రామ్లో వన్ మిలియన్ ఫాలోవర్స్ చూసిర్రా? మన హీరోయిన్స్ ఎన్నో రోజులు కష్టపడితే ఆమె ఒక్క నైట్లోనే అయిపోయి ఉండే అనమాట వన్ మిలియన్ ఫాలోవర్స్. అది మంచి న్యూస్ అనుకోండి. ఇలాంటి మంచి మంచి న్యూస్ కొంచెం హ్యాండిల్ చేసుకోవాలి. మీరు పెట్టే కామెంట్స్ కానీ థంబ్లైన్స్ కానీ, సో వీళ్ళు ఒక పెద్ద ఛానల్ థంబ్లైన్స్ మీరు చూసే ఉంటారు, అందం శాపమా ఇంత పెద్ద బిగ్ స్క్రీన్ మీద ఆమె ఎక్స్ప్లెనేషన్ అది పక్కన పెట్టేస్తే, ఎవరి అమ్మాయి ఏ అమ్మాయి అయినా సరే తన అందం కళ్ళు చూసి అసూయ పడాల్సిందే, అంత బాగుంది ఆ పిల్ల. ఆ పిల్లని ఇంకా ట్రోల్ చేసేసి మానేగింది. అండ్ మీ పని మీరు చూసుకోండి. పాపం తన బిజినెస్ తను ఏదో పొట్ట కోసం వచ్చినామా, ఇలా చేస్తే పాపం తెచ్చిన వస్తువులను అమ్ముకొని పోవాలిగా. లేకపోతే ఇంతమందిని వీడియోస్ ఇంటర్వ్యూస్ చేసిర్రు కదా, ఎవరైనా సరే ఒక్క రుద్రాక్షమాలను కొన్నారా మీరు మొహాలకి? ఫోటోలు మైక్ పట్టుకుని మాట్లాడి మాట్లాడాలంటే మేము సర్లేండి. ఇదనమాట ఇవాళ ముచ్చట. సో మీకు నచ్చిందా? నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనం షార్ట్ వీడియోలో మాట్లాడేసుకుందామే ఇక.